అమరజీవి పొట్టి శ్రీరాములు జిల్లా కలెక్టర్గా రావడం తనకు అదృష్టంగా భావిస్తున్నానని నూతనంగా బాధ్యతలు తీసుకున్న నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా అన్నారు. ఆయన ఇవాళ ఆరు గంటలకు నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. జిల్లా అభివృద్ధికి తాను శక్తివంచన లేకుండా పనిచేస్తానని, అందరినీ కలుపుకోబోతానని, అందరు అధికారులతో సమన్వయం చేసుకొని ప్రభుత్వం కార్యక్రమాలు ముందుకు తీసుకువెడతామని, ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న మీడియా ప్రముఖమైన పాత్ర పోషించాల్సి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు జిల్లా జాయింట్ కలెక్టర్ కె కార్తీక్ స్వాగతం పలికారు. కందుకూరు సబ్ కలెక్టర్ తదితరులు వచ్చి ఆయనకు పుష్పగుచ్చాన్ని ఇచ్చి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ స్టాఫ్ తదితరులు హాజరయ్యారు.
ఇంతకుముందు నేను కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో పనిచేశాను. దీని ముందు వెస్ట్ గోదావరి, గుంటూరు జిల్లాకి జాయింట్ కలెక్టర్గా పనిచేశాను. తిరుపతి జిల్లాకి సబ్ కలెక్టర్గా పనిచేశాను. హెచ్ఓడిగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లో, టూరిజం డిపార్ట్మెంట్లో అండ్ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్లో పనిచేశాను. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి నాకు పన్నెండు సంవత్సరం అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాకి కలెక్టర్గా రావడం నాకు చాలా సంతోషం. ఎస్పీఎస్ఆర్ నెల్లూరు, శ్రీ పొట్టి శ్రీరాములు నా నెల్లూరు జిల్లా. ఈ జిల్లా పేరులోనే ఒక మహానాయక్, ఒక అమర్జీవి పేరుంది. ఆయన జీవితం మాకు ఒక ఇన్స్పిరేషన్. అతని జీవితంలోనే అతను ఎంతో త్యాగం చేశారు. అతని లైఫ్ కూడా ఈ రాష్ట్రం కోసం బలిదానం చేశారు. అతని లైఫ్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని పని చేస్తాను, ప్రజల కోసం పని చేస్తాను. పీపుల్ ఫస్ట్, అది నా ముఖ్య బాధ్యత. ఈ సీట్లో, కలెక్టర్ సీట్లో నేను ఏ సీట్లో కూర్చుంటున్నానో నా ముందు చాలా పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడే వచ్చి పని చేశారు. ఎస్ఆర్ శంకరన్ గారు, అర్జున్ రావు గారు, జన్నత్ హుసేన్ గారు, రవిచంద్ర గారు ఈ కుర్చీలో ఉండి పనిచేశారు. ఇప్పుడు నా మీద పెద్ద బాధ్యత ఉంది. ఈ బాధ్యత నేను సరిగా నిర్వహిస్తాను. వాళ్ళు ఒక పెద్ద లెగసీ ఇక్కడ క్రియేట్ చేశారు. ఆ లెగసీని ముందు తీసుకొని వెళ్ళాలి నా బాధ్యత. ఈ జిల్లాలో నేను చాలా సమన్వయంతో పని చేస్తాను. ప్రజాప్రతినిధులు కానీ, ఆఫీషియల్స్ కానీ, ఎన్జిఓస్ కానీ, కామన్ పబ్లిక్ కానీ అందరి సహకారంతో ఈ జిల్లాని ఇంకా అభివృద్ధి మార్గంకి తీసుకొని వెళ్ళాలి నా ఆలోచన. నేను అందుబాటులో ఉంటాను, కలెక్టరేట్లో ఎక్కువ ఉంటాను. తర్వాత నాకు కలవడానికి ఏమీ అపాయింట్మెంట్ అవసరం లేదు. సీసీ గారిని కలవాలి, సీసీ గారిని అపాయింట్మెంట్ తీసుకోవాలి అనేది ఏమీ లేదు. మీకు సమస్య ఉంటే నేరుగా నా దగ్గరికి రావచ్చు. ఎంతవరకు సాధ్యం ఉంటుంది మీకు మీ సమస్య పరిష్కారం చేస్తాను. ఒకవేళ సాధ్యం లేకపోతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు చేయలేకపోతున్నాం. దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం కోసం నేను కష్టపడి పని చేస్తాను. జిల్లాలో ఉన్న అన్ని ఆఫీసర్స్కి గైడ్ చేస్తాను. వాళ్ళ నుంచి కూడా కోఆపరేషన్ కోరుతున్నాను. Constructive criticism is most welcome. నేను తప్పు పని చేస్తే, లేకపోతే నా ఆఫీసర్స్ తప్పు పని చేస్తే ఖచ్చితంగా దీన్ని పాజిటివ్ రూపంలో ప్రొజెక్ట్ చేయడం మీ పని. మేము కూడా దీన్ని కరెక్ట్ చేస్తాం. కానీ మన ద్వారా చేసిన మంచి పని కూడా మీరు బాగా హైలైట్ చేయాలి. గవర్నమెంట్కి స్కీమ్స్ చివరి వరకు, లాస్ట్ పర్సన్ వరకు తీసుకొని వెళ్ళాలి మీ బాధ్యత. సో మీ బాధ్యత మీరు సరిగా చేస్తున్నారు, అది కూడా నేను మానిటర్ చేస్తాను. సో మీరు కూడా ప్రభుత్వంలో ఒక భాగం. సో దయచేసి మీ సహకారం కూడా చాలా అవసరం. కొత్తగా వచ్చాను, కానీ ఈ జిల్లా గురించి చాలా చదివి వచ్చానండి. పన్నెండు సంవత్సరం అయింది. చాలామంది నెల్లూరు జిల్లా వాసి కంటే నాకు ఎక్కువ నాలెడ్జ్ ఉంది ఈ జిల్లా గురించి.